హలో ఎవ్రీవన్, ఈ రైస్ ఒక్కసారి చేసుకున్నారనుకోండి ఇంకా మీరు బిర్యానీ జోలికి వెళ్ళరు, అంత రుచిగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండి. లంచ్లోకైనా లంచ్ బాక్సులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడి తినాల్సిందే. సో వీడియోలోకి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ కందిపప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు, వన్ టీ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎండుమిరపకాయలు ఇంకో నాలుగు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మీరు ఇవన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం మిక్సీ చేసుకుంటాం కాబట్టి. అండ్ ఈ కడాయిలో ఆయిల్ చూసారా, ఆయిల్ అలానే ఉన్నాయండి. ఆయిల్లో మనం వెల్లుల్లి ఫ్రై చేసుకుంటాం. ఒక పెద్ద సైజు వెల్లుల్ని తొక్క తీసుకొని ఈ వెల్లుల్లిన్నీ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు అనమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మీరు వెల్లుల్లన్నీ తీసుకొని ఏ ప్లేట్లో మనం పోపులన్నీ ఫ్రై చేసుకొని తీసుకున్నామో అదే ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. చల్లగైన తర్వాత మీరు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇదంతా వేసుకొని ఒక బరగ్గా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గా ఉండాలన్నమాట. మీకు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పౌడర్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా కొంచెం బరగ్గా ఉండాలన్నమాట. అప్పుడే రైస్ తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ ఉంది కదా, ఇంకా మనం ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అందులోనే కొంచెం జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. మీరు కావాలంటే సన్నంగా పొడుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. పిడికిడి కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మీరు మనం ఆల్రెడీ పౌడర్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసినవే కాబట్టి మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. రెండు నిమిషాల తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి బాగా కలిపిన తర్వాతే మీరు రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది పొడి పొడిగా ఉండాలండి, అప్పుడే ఇది చాలా రుచిగా ఉంటుంది. అంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసే మీరు కుక్కర్ పెట్టుకోవాలి. అప్పుడే రైస్ పొడి పొడిగా ఉంటుందన్నమాట. ముద్దగా అయితే అస్సలు బాగోదు. సో ఇప్పుడు రైస్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. అంటే రైస్ అంతా ఈ మసాలా అంతా రైస్కి బాగా పట్టిన వరకు ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట. చూడండి, రెడీ అయిపోయింది సూపర్ టేస్టీ గార్లిక్ రైస్. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. లంచ్లోకైనా లంచ్ బాక్సుల్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. బిర్యానీ అంత టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. అండ్ హెల్దీ కూడా. ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.